శ్రీకాకుళం. దయచేసి అతిథులందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం సార్.
కడప జిల్లా జమ్మలమడుగు రిపబ్లిక్ క్లబ్లో మార్కెట్ యార్డు చైర్మన్ నాగేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడారు. రెండు రోజుల క్రితం ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. పొన్నపురెడ్డి కుటుంబం ఫ్యాక్షన్ చేసి ఎన్నో హత్యలతో రాజకీయం కొనసాగిందని ఆరోపించారు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి రాజకీయం ఫ్యాక్షన్తో కాకుండా ప్యాషన్తో సాగుతుందన్నారు. ఆదినారాయణ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని ఆపలేరని, వైసీపీ నాయకులపై ఉన్న కేసులను ఆపుకోలేరన్నారు.
అంతేనా?
గడిచిన రెండు దినములలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి పైన విమర్శలు చేయడం జరిగింది. పొన్నపురెడ్డి కుటుంబము రాజకీయ చరిత్ర జమ్మూ ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర స్థాయిలో కూడా తెలుసు. వాళ్ళ చిన్నాయన శివారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోడిగాళ్ళపల్లి గ్రామం అయితేనేమి, కల్లుట్ల గ్రామం అయితేనేమి కాల్చి బూడిద బూడిద చేస్తే ఎన్నో మూగజీవాలు చనిపోవడం జరిగింది. అక్కడ ప్రజలు ఎంతో ఆస్తి నష్టం జరిగింది. ఎన్నో హత్యా రాజకీయాలు చేశారు. పొన్నపురెడ్డి కుటుంబము పూర్తి హత్యా రాజకీయాలతో వాళ్ళ యొక్క పరిపాలన కొనసాగింది. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు జమ్మలమడుగు జమ్మలమడుగులో ఫ్యాక్షన్ పోయి ఫ్యాషన్ వైపు అభివృద్ధి వైపు పరుగులు పెట్టింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎలక్షన్లో మా పెద్ద ఆయన దేవుడు నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అప్పుడు రామసుబ్బారెడ్డి నారాయణ రెడ్డి గారి పైన పోటీ చేయడం జరిగింది. పెద్దవడ మండలంలో పదహైదు వేల బోగస్ ఓట్లు ఉంటే ఆ రోజు రామసుబ్బారెడ్డి గెలిచింది కేవలం పదకొండు వేల ఓట్లతో. తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తిరిగి మళ్ళీ పోటీ చేస్తే అప్పటికి ఏడు వేల ఏడు వేల బోగస్ ఓట్లు పెద్ద మండలంలో ఉంటే రెండోసారి ఆయన గెలిచింది కేవలం మూడు వందల యాభై ఏడు ఓట్లతో గెలిచాడు. అది ఒక గెలుపు గెలిపేనా? వరుసగా ఆదినారాయణ ఓడిపోయి మొత్తంగా నాలుగు సార్లు ఓడిపోయావు. నువ్వు ఆదినారాయణ రెడ్డి గురించి విమర్శించే హక్కు నీకు ఉందా అని మేము అడుగుతున్నాం. పం పంతొమ్మిది వందల తొంభైలో దేవుగుడి శంకర్రెడ్డి కానీ భీమవరం గోపాల్ రెడ్డిని చాటుగా చంపిన చంపింది శివారెడ్డి. సాటింపు వేసి ప్రతిగా టోటల్గా అన్ని అభివృద్ధి బ్రహ్మాండం జరుగుతుంది. కాబట్టి ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ డైనోసారే. రామసుబ్బారెడ్డికి ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రజలు ఐదోసారి వాళ్ళు ఐదుసార్లు గెలిచినా ఉన్నారు కదా.